శ్రీరామనవమి సందర్భంగా సూర్యాపేట పట్టణంలోని శ్రీరామ్నగర్లోని బ్రాహ్మణ కళ్యాణ మండపంలో బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చకిలం రాజేశ్వరరావు ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. కళ్యాణ తంతును వేద పండితులు తేరాల కిషోర్ శర్మ శాస్త్రోక్తంగా నిర్వహించినారు.
శ్రీరామనవమి సందర్భంగా సూర్యాపేట పట్టణంలోని శ్రీరామ్నగర్లోని బ్రాహ్మణ కళ్యాణ మండపంలో బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చకిలం రాజేశ్వరరావు ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. కళ్యాణ తంతును వేద పండితులు తేరాల కిషోర్ శర్మ శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తుల జయ జయ ధ్వనాల మధ్య అభిజిత్ లగ్నంలో సీతారాములకు జీలకర్ర బెల్లం పెట్టి అనంతరం తాలిబొట్టు కట్టించి భక్తి శ్రద్ధలతో భక్తులచే తయారు చేసిన తలంబ్రాలు సీతారాములకు పోసి కన్నుల పండుగగా కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులను ఉద్దేశించి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చకిలం రాజేశ్వరరావు రామనామం గొప్పతనాన్ని వివరించి అందరూ రామనామాన్ని జపించి రక్షణ పొంది ధన్యులు కండి అని అన్నారు. అత్యధికంగా హాజరై ఈ కళ్యాణాన్ని తిలకించిన భక్తులందరికీ బ్రాహ్మణ సేవా సమాజం ఆధ్వర్యంలో తీర్థ ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం సభ్యులు డాక్టర్ ఆదుర్తి రామయ్య, బందకవి కృష్ణమోహన్, కట్టకోళ్ల పూర్ణచంద్రరావు, టేకులపల్లి శ్రీనివాసరావు, తడకమల్ల లక్ష్మీ నరసింహారావు, డాక్టర్ ఆదుర్తి రమేష్, చకిలం రజనీకాంత్, లక్ష్మీ నారాయణ, తుంగతుర్తి వెంకటేశ్వరరావు, వాసుదేవరావు, ఎల్లాప్రగడ కోటేశ్వరరావు, శ్రీరేఖ, కట్టెకోల పద్మ, చకిలం కవిత, ప్రమోదిని, శ్రీదేవి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. అందరూ అనట్లేదు, ఆకలి గట్టిగా జై శ్రీరామ్. మీ నోట వెంట మీరు శ్రీరామ అని అంటేనే మీకు పుణ్యం దక్కుతుంది, మాకెవరికి దక్కదు. అందరూ అనాలి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీరు ఇప్పుడు ఈ పలికిన రామనామం ఎంత గొప్పదో తెలుసా? ప్రతి సంవత్సరం సూర్యాపేట బ్రాహ్మణ కళ్యాణ మండపంలో మా బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పుర ప్రముఖులందరినీ కూడా పిలుచుకొని మీ అందరి సమక్షంలో సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాం. ఈ నిర్వహించుకోవడం వల్ల లాభం ఏంటి అంటే, ఈ రోజు సంవత్సరంలో ఒక్కరోజైనా ఇక్కడికి వచ్చి మీ అందరూ మేము బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా తదేక లగ్నంతో రామ అని కనుక మాట్లాడితే ఎంత పుణ్యమో తెలుసా మీకు? రామ భజన వల్ల, రామనామాన్ని జపించడం వల్ల ఎంత పుణ్యం దక్కుతుందో ఒకటి రెండు నిమిషాలు మీకు చెప్తాను. రెండు మూడు నిమిషాలే, దయచేసి నిశ్శబ్దంగా వినండి పిల్లలు.
వెనకడ రత్నాకరుడు అనే వ్యక్తి ఉన్నాడు, పరమ దుర్మార్గుడు. ఆయన ఏం చేశాడు అంటే, ఆయన వృత్తి ఏంటంటే అడవిలో ఉంటూ దారి కాచి వచ్చేటప్పుడు పోయేటప్పుడు కొట్టి బంగారం డబ్బులు దొంగిలించి తన కుటుంబాన్ని గడిపించేవాడు. కుటుంబానికి అన్ని కూడా సకల సౌకర్యాలు కల్పించేవాడు. రోజు కార్యక్రమం అదే, కొట్టడం, తిట్టడం, అవన్నీ గుంజుకోవడం, అవసరం ఉంటే చంపడం కూడా చేసేవాడు. అంత దుర్మార్గమైన పనులు చేపడుతుంటే ఒకరోజు నారద మహాముని అదే దారిలో వెళ్తా ఉంటాడు. నారదుడు కూడా బెదిరిస్తాడు, ఏ నీ దగ్గర బంగారు కొత్త కుండలు అన్నీ అని చెప్పి. అంటే నారదుడు భయపడకుండా, ఏమయ్యా నీ వృత్తిని మంచిదేనా, నువ్వు అందరినీ బెదిరించి దొంగతనం చేసి కొట్టి తిట్టి చంపి తీసుకుపోయి నీ పెళ్ళ పిల్లల్ని బతికిస్తున్నావు కదా, నీ కుటుంబాన్ని పోషించుకుంటున్నావు కదా, ఒక్కసారి నువ్వు ఇంటికి వెళ్ళి నీ కుటుంబాన్ని నువ్వు అడుగు, నేను చేసి ఈ పనులు చేయడంతోనే మీరు బతుకుతున్నారు, ఈ డబ్బులు తీసుకొచ్చి మిమ్మల్ని బ్రతికిస్తున్నాను అని ఇంట్లో అడిగి రావయా, నేను ఇక్కడే ఉంటా అని చెప్తాడు. అరే నా భార్య పిల్లలు నేను సంపాదించుకొని తీసుకుపోతున్నాను కదా, ఇది తప్పైతే అని చెప్పి ఇంటికి వెళ్ళి భార్య పిల్లలు అడుగుతాడు. పిల్లలు, భార్యమని ఏంటమ్మా నేను ఇంత ఈ విధంగా చేస్తున్న సొమ్ములో ఇది పాప సొమ్మే, ఈ పాపం మీకు కూడా తాకుతుంది కదా అంటే, మాకు పాపం వద్దు, నువ్వు పెట్టే అన్నం తప్ప మాకు పాపం అవసరం లేదు అని చెప్పి అంటాడు. అప్పుడు అతను రత్నాకరుడు పశ్చాత్తాపడతాడు. అరే నేను తీసుకొచ్చిన సొమ్ము నా భార్య పిల్లలకే పెడుతున్నా కదా, ఇది చేసేది తప్పే అని చెప్పి నా భార్య పిల్లలు చెప్తున్నారు కదా, మరి ఈ పని నేను ఎందుకు చేయాలి అని చెప్పి పశ్చాత్తాపడతాడు. అప్పుడు నారద మహాముని దగ్గరికి వచ్చి, అయ్యా మీరు చెప్పింది కరెక్టే, మరి నేను నెక్స్ట్ ఏం చేయాలంటే రామనామాన్ని జపించవయ్యా, నువ్వు రామ అని మాట్లాడు, మాట్లాడితే సరిపోతుందంటే ఆయన చదువు సంధ్య లేవు, ఏం పని రాదు, కొట్టడం తిట్టడం బంగారం డబ్బులు గుంజుకోవడం తప్ప వేరే పని రాదు, రామ అనే పదం కూడా పలకడం రావద్దు ఆయనకు. అప్పుడు నారదుడు ఏం చెప్పాడు తెలుసా, ఈ మరణం కొట్టడం మారో మారా అని వచ్చు కాబట్టి మారా అని అన్నవయ్యా అన్నాడు. మా మళ్ళా మళ్ళా అంటుండు అంటే మారా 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 రామ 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 రామకు వచ్చింది.